హాయ్ ఫ్రెండ్స్, మన పురాణాలలో చాలామంది సౌందర్యవంతమైన మరియు ఉత్తమమైన స్త్రీలు ఉన్నారు. అలాంటి వారిలో కొంతమంది ఉత్తమమైన స్త్రీల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన పురాణాలలో సౌందర్యవంతమైన స్త్రీలలో ఒక స్త్రీ తిలోత్తమ. ఈమెను విశ్వకర్మ బ్రహ్మదేవుడు కోరిక మేరకు సృష్టిస్తాడు. అసలు ఈమెను బ్రహ్మదేవుడు ఎందుకు సృష్టించాడంటే, పూర్వకాలంలో ఇద్దరు రాక్షస అన్నదమ్ములు బ్రహ్మదేవుని నుంచి మా అన్నదమ్ములు ఇద్దరము ఒకరినొకరు కొట్టుకుని చనిపోవడం తప్ప మిగతా వారి చేతిలో మా చావు ఉండకూడదనే వరాన్ని పొందుతారు. ఈ వరం పొందిన తర్వాత ఈ రాక్షసులిద్దరూ భూలోకంలో ఉన్న మహర్షులను అలాగే స్వర్గలోకంలో ఉన్న దేవతలను చిత్రహింసలు పెడతారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ రాక్షసులని సంహరించడానికి విశ్వకర్మను ఒక అందమైన స్త్రీని సృష్టించమని ఆమె అందాన్ని చూసి ఆ రాక్షసులిద్దరూ మోహితులై పోవాలని చెబుతాడు. అప్పుడు విశ్వకర్మ ఈ ప్రపంచంలోనే ఉన్న అన్ని అందమైన వస్తువులతో తిలోత్తమను సృష్టిస్తాడు. ఆ తర్వాత తిలోత్తమ ఈ రాక్షసులు ఇద్దరు ఉన్న వింధ్య పర్వతం దగ్గరికి వెళ్ళి పూల మొక్కల దగ్గర పూలు కోసుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆ రాక్షసులిద్దరూ ఏమని చూసి ఈమె యొక్క అందానికి మోహితులై ఆమె నాకు కావాలంటే నాకు కావాలని ఒకరినొకరు కొట్టుకొని చనిపోతారు. అంతేకాకుండా ఆమె అందాన్ని చూసిన ఇంద్రదేవుడికి శరీరం అంతా 1000 కళ్ళు వచ్చాయి. అంతటి అందమైన స్త్రీ ఈ తిలోత్తమ. అలాగే పురాణాలలో ఉన్న సౌందర్యవంతమైన స్త్రీలలో మరొక స్త్రీ ఊర్వశి. ఈమెని నారాయణుడు సృష్టిస్తాడు. ఎందుకంటే స్వర్గలోకంలో ఉండే రంభ మేనకలు తమ అందంతో నారాయణులను మోహింప చేయాలని అనుకుంటారు. అప్పుడు నారాయణుడు రంభ మేనక వారికంటే గొప్ప అందగత్తెలు లేరని గర్వపడుతున్నారని అక్కడే ఒక చెట్టుకు ఉన్న పువ్వును తాకి దాని నుంచి అతి సౌందర్యవతి అయిన ఊర్వశిని సృష్టిస్తాడు. ఈమె యొక్క అందాన్ని చూసిన రంభ మేనక అసూయ పడతారు. అంతటి అందగత్తే ఊర్వశి. అలాగే అసురులు రాజు రావణుడి భార్య అయిన మందోదరి కూడా చాలా సౌందర్యవతి. అలాగే రామాయణంలో హనుమంతుడు సీతాదేవిని వెతకడం కోసం లంకకు వెళ్ళినప్పుడు మందోదరిని చూసి సీతాదేవి అనుకున్నాడు. ఎందుకంటే సీతాదేవి అంత సౌందర్యవతిగా మండోదరి ఉంటుంది. అలాగే బ్రహ్మదేవుడు కుమార్తె అయిన అహల్య కూడా చాలా సౌందర్యవతి. అంతేకాకుండా ఈమె ఎప్పటికీ 16 సంవత్సరాల వయసులోనే ఉంటుందనే వరాన్ని కూడా పొందింది. అహల్య యొక్క అందాన్ని చూసి ఈమెను దేవతలు పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. అలాగే దేవతల రాజు ఇంద్రుడు కూడా ఈమెను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. కానీ బ్రహ్మదేవుడు అహల్యను గౌతమ మహర్షికిచ్చి పెళ్లి చేశాడు. అలాగే విదర్భ దేశపు రాజకుమారి అయిన దమయంతి చాలా అందంగా ఉంటుంది. అందుకే దమయంతికి ఏర్పాటు చేసిన స్వయంవరానికి స్వయంగా దేవతలైన అగ్నిదేవుడు, మరియు ఇంద్రదేవుడు అలాగే వరుణదేవుడు వచ్చారు. కానీ దమయంతి నలమహారాజును ప్రేమించి ఆయన్నే పెళ్లి చేసుకుంది. అలాగే శ్రీ మహావిష్ణువు శివుడిని భస్మాసురుడి నుంచి కాపాడి అతడిని సంహరించడానికి మోహిని అవతారంలోకి మారతాడు. విష్ణుమూర్తి అవతారం ఎత్తిన మోహిని కూడా చాలా సౌందర్యవతి. ఆమె యొక్క అందాన్ని చూసిన దేవతలు రాక్షసులు కూడా మోహితులైపోయారు. అంత అందంగా మోహిని ఉంటుంది. అలాగే శ్రీకృష్ణుడు భార్య అయిన రుక్మిణి కూడా ద్వాపర యుగంలో ఉన్న మహిళలందరిలో అందగత్తెగా చెప్పబడింది. ఈమె యొక్క అందాన్ని చూసి ఎంతో మంది రాజులు ఈమెను వివాహం చేసుకోవాలని అనుకున్నారు. కానీ రుక్మిణిని శ్రీకృష్ణుని ప్రేమించడంతో అతనినే వివాహం చేసుకుంది. అలాగే ద్రౌపది దేవి కూడా mahabharatamలో ఉన్న స్త్రీలందరిలో సౌందర్యవతి. ఈమెకు ఏర్పాటు చేసిన స్వయంవరంలో గెలిచి అర్జునుడు ద్రౌపదిని వివాహం చేసుకుంటాడు. అలాగే జనక మహారాజుకు భూమిలో దొరికిన సీతాదేవి రామాయణంలో ఉన్న స్త్రీలందరిలో సౌందర్యవతి. అంతటి సౌందర్యవతి కాబట్టే అంత అందమైన భార్య మండోదరి ఉండి కూడా రావణుడు సీతాదేవిని సొంతం చేసుకోవాలని అనుకున్నాడు. అంతేకాకుండా సీతాదేవి బాహ్య సౌందర్యంతో పాటుగా అంతర సౌందర్యం కూడా ఉన్న స్త్రీగా రామాయణంలో చెప్పబడింది. సో ఫ్రెండ్స్, చూశారుగా మన పురాణాలలోని సౌందర్యవంతమైన మరియు ఉత్తమమైన స్త్రీల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.